బిగ్గరగా మనందరం కూడాను చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం, దేవుని నామం ఘనపరుద్దాం. బిగ్గరగా కొట్టాలి, బిగ్గరగా బిగ్గరగా దేవుని స్తుతిస్తే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి విడుదలవుతుంది. రైట్. ప్రభునందు మరి ఆత్మీయ విశ్వాసులందరికీ కూడాను, మరి వాక్యం ఎక్కిస్తున్న అందరూ ఆత్మీయ బిడ్డలందరికీ కూడా నా ప్రేమను చేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ దినము మీరు క్షేమంగా గడిచిన వారమంతయు దేవుడు తన కృపనిచ్చి ఈ వారం దినాలు మీ పని బాటల్లోనూ మార్గములు ఎందును తన తోడుంచి సహాయం చేసిన దేవుడిని బట్టి, మరలా ఈ వారం కూడి వచ్చిన ప్రజలను బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఓ ప్రత్యేకించబడిన వాక్యాన్ని నేను సిద్ధపరిచి ఉన్నాను. ఈరోజు దేవుడి మీతో మాట్లాడిన మాట బట్టి ఆదికాండం ఒకటవ అధ్యాయం నుంచి నేను ఈ యొక్క మెసేజ్లు సిద్ధపరచవలసి ఉన్నది కనుక నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ రకంగా ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటవ మాట చదివి సహకరించండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. చాలు. పరిశుద్ధుడా దేవా, మీకు స్తుతిస్తూ మహింపరుస్తూ దేవా, మా కొరకే సిద్ధపరిచిన ఈ ఆహారాన్ని మీరే సమృద్ధికి దయచేయమని ప్రార్థిస్తూ, ఆత్మ సంబంధమైన వారం ప్రభువా, ఆత్మశక్తి పొందుకునేలాగున మీరే వాక్యంతో మాట్లాడి మీ స్థాయిలో మాట్లాడమని నిలబడదాసుని ఆత్మ సహాయం శక్తి నడిపించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వచ్చిన వారు కొద్దివారు అయినా పర్వాలేదు, మీరు ఇంట్రెస్ట్గా నిశ్శబ్దంగా జాగ్రత్త కలిగి ఈ వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమను మనం చేస్తూ ఉన్నాను. వాక్యము మొట్టమొదటిగా ఈ పరిశుద్ధ గ్రంథంలో మాట్లాడిన మాట ఇది. ఆది ఏందంటే మొట్టమొదటిగా దేవుడు భూమిని ఆకాశమును సృజించెను అనగా అక్కడ ముందు ఏముండేదంటే చెప్పండి, శూన్యం ఉంది అక్కడ. శూన్యం అనగా మన భాషలో మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, శూన్యం అనగా అక్కడ ఏమీ లేదు, నీ దగ్గర ఏమీ లేదు, ఇవ్వడానికి ఒక వస్తువు లేదు, ఇవ్వడానికి ఒక ఆహార పదార్థం లేదు, అనిపించుకోవడానికి లేదా గుర్తించడానికి అక్కడ ఏమీ లేదు. అక్కడ ఏమీ లేని ప్రదేశం అది. ఆ ప్రదేశంలో దేవుడు చేసిన మొట్టమొదటి కార్యం ఏంటంటే భూమిని భూమి ఆకాశములను, ఇది తెలుగు బైబిల్ కనుక ఆకాశం తర్వాత వచ్చింది. ఇంగ్లీష్ బైబిల్లో ముందు హెవెన్ అని ఉంటుంది, ముందు ఆకాశము తర్వాత భూమి అని ఉంటుంది. శూన్యంలో దేవుడు ఈ సృజించినప్పుడు, ఈ భూమిని సృజించినప్పుడు అక్కడ ఏమీ లేదు.
శూన్యంలో ఎలాగంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఏమీ లేని పరిస్థితిలో, ఏమి అక్కడ లేని స్థితిలో అక్కడ నుంచే దేవుడు ఏదైనా ఇవ్వడానికి ఆయన సమర్థవంతుడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఏమీ లేని పరిస్థితిలోంచి ఆయన సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన అర్హుడు, ఆయన నమ్మదగిన వాడు. ఎందుకనగా భూమి ఆకాశములు సృష్టించిన ముందు అక్కడ ఏమీ లేదు. ఈ వాక్యాన్ని బట్టి మాట్లాడినప్పుడు ఒక వ్యక్తి అవ్వచ్చు లేదా ఒక సందర్భం అవ్వచ్చు, దేవుడు ఏమంటున్నాడంటే శూన్యం అనగా అదేటట ఆరంభానికి ముందుండేది. చెప్పండి, ఏంటి అది? ఆరంభానికంటే నువ్వు దీవించబడ్డానికి కానీ, నీ నామము అనగా నీవు గణపరచబడ్డానికి కానీ, హెచ్చించడానికి కానీ ముందు నీవేమీ నీ ఎదురు ఉండదు. అనగా ఒక గుర్తింపు లేని వ్యక్తిగా నువ్వు ఉంటావు. నీకంటూ ప్రత్యేకించి ఏ ఒక్క గొప్పగా చెప్పుకుని ఏ ఒక్క పని ఉండదు. ఏ వ్యక్తి నిన్ను నీ గురించి గొప్పగా మాట్లాడలేడు, నిన్ను ప్రత్యేకించిన వ్యక్తిగా ఎవడు చెప్పడు. కారణము నీవు శూన్యంగా ఉన్నావు. వినాలి, ఎలా ఉన్నావు? నీ హృదయంలో నీలో ప్రత్యేకించబడినది ఏమీ లేదు. దేవుడు చూసేటప్పుడు నువ్వు ఎలా ఉన్నావంటే నిస్పృహతో, వేదనతో, ఒక సహాయం చేయలేని స్థితిలో కానీ, ఒకరికి వ్యక్తికి చెప్పే రకంలో కానీ, ఒక వ్యక్తికి ఆహారం పెట్టే రకంలో కానీ, ఏ వ్యక్తిని కూడా నువ్వు బలపరిచే వ్యక్తికి కానీ నువ్వు ఎంత మాత్రము నువ్వు సహాయం చేయడానికి కానీ నీ దగ్గర ఏమీ లేదు. ఈ లోకంలో డబ్బున్న వారికి, పేరున్న వారికి ఈ లోకమంతా సలాం కొడుతుంది. డబ్బుంటే ఆడు బిచ్చగాడి డబ్బులు సంపాదించిన వాడు గొప్ప గ్రేటెస్ట్గా చూస్తారు, అద్భుతంగా చూస్తారు. కారణము ఆయన ఒట్టిగా లేడు, ఆయన దగ్గర చాలా డబ్బు ఉంది కనుక. కానీ దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, పనికిరాని దగ్గర పనికిరాని వ్యక్తి, పనికిరాని పదార్థం ఏదైనా ఉన్నా దాన్ని పనికొచ్చే రకంగా మార్చడానికి దేవుడు ఆయన క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కనుక ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. దేవుడు శూన్యం నుంచి ఏదైనా సృష్టించగల శక్తివంతుడు. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? శూన్యము నుండి ఏదైనా చేయగల, ఏదైనా అద్భుతం చేయగల సమర్థవంతుడు నా దేవుడు. ఈరోజు నమ్మాలి నువ్వు. ఈ భూమి ఆకాశం లేనప్పుడు అట, సూర్య చంద్ర నక్షత్రాలు లేనప్పుడు ఆయన ఉన్నాడు, అంత ముందు ఉన్నాడు ఆయన. ఆయన చూసేటప్పుడు ఏమీ లేదు ఇక్కడ, ఏదైనా చెయ్యాలి ఆయన ఆయన ఆశ.
ఈరోజు మనం చూస్తున్న ప్రతిదీ ఒకటి కనిపిస్తూ ఉంది. దీని రెఫరెన్స్ మీకు చెప్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనం చదవండి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో మాట్లాడద్దు. దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెను, పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుచున్నాము. ఇక్కడ మాట, ఈరోజు మనం చూస్తున్న ప్రతిదీ కూడా ఎలా ఏర్పరచబడిందమ్మా? చదవ చెప్పండి ఒకసారి. వాక్యం ఏం చెప్పింది? ఈరోజు నువ్వు చూస్తున్న ప్రతిదీ కూడా విశ్వాసము ద్వారా, అనగా దేవుడు మాట ద్వారా కలిగినది. దేవునికి స్తోత్రం. దేవుడు కనిపించ చోటు నుంచి ఆయన గొప్ప సహాయం చేయగల దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనిపించని చోటు నుంచి నీకు సహాయం చేయగలడు. ఈరోజు నమ్ముతారా ఎవరైనా? మీరు ఎవరైనా? అమ్మా, దేవుడు మీకు సహాయం చేస్తాడమ్మా. ఈ పరిస్థితిలో వచ్చి ప్రార్థన చేయండి. ఈ పరిస్థితిలో వచ్చి మీరు దేవుడు గొప్ప సహాయం చేస్తాడంటే, గొప్ప సహాయం చేస్తాడంటే నువ్వు ఈ రోజున ఆయన ఏ చోటు నుంచైనా సరే సహాయం చేయగల దేవుడు, ఏ స్థలముల నుంచైనా సహాయం చేయగల దేవుడు. ఇక్కడ మీరు ఉంటారు, వైజాగ్లో ఉన్న వారికి ఎవరు ఎక్కడో బాలేదని ఫోన్ ప్రార్థన చేయమంటారు. ఇక్కడ ప్రార్థన చేస్తే దేవుడు అక్కడ కార్యం చేస్తాడు. ఆయన ఏ చోట నుంచైనా సరే నీకు సహాయం చేయగల దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకు ఏమి కనిపించటప్పుడు, కానీ అక్కడ అద్భుతం ఏంటంటే దేవుడు చేసిన కార్యం కనిపిస్తుంది. నీ బ్రతుకులో కూడా ఆయన మనిషి రూపంలో వచ్చి ఏం చేయడు. ఆయన శక్తి మాట ద్వారా మాత్రమే ఈ సర్వము సృష్టి చేయబడింది. భూమి ఆకాశం కలుగును గాక అని ఆయన మాటిస్తే భూమి ఆకాశం కలిగే. నీ బ్రతుకు శూన్యంగా ఉన్నప్పుడు నీ బ్రతుకులో కూడా ఒక కార్యం జరగాలంటే దేవుడే నీ బ్రతుకు దీవించబడును గాక అని అనాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన అంటే తప్ప నువ్వు దీవించబడవు. నీకు ఒక ఫలం ఇవ్వాలనే, ఆశీర్వాదం ఇవ్వాలనే ఆయన మాట్లాడాలి. దేవుని యొక్క ఉద్దేశము అనేది ఈ రోజున నిన్ను ఖాళీగా ఉంచడం ఆయనకి ఇష్టం లేదు. నిన్ను పనికి మాలిన వ్యక్తిగా ఉంచడం ఆయనకి ఇష్టం లేదు. కొంతమంది ఎంతో వేదన పడుతూ ఉంటారు, నేను ఎందుకు ఎందుకు పనికిరానేమో, నా బ్రతుకులో నా బ్రతుకు సరి ఇంత సరి. ఒక టెన్త్ క్లాస్ మార్కులు తగ్గితే ఒక చనిపోయిన కుర్రాడు ఉన్నాడు, చదువుకున్న కుర్రాడు. ఇంటర్లో మార్కులు తక్కువ వస్తే ప్రాణం ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వారు ఉన్నారు.
శూన్యములోనే సృజించిన శక్తివంతుని దేవుడు ఉంటుండగా నీ బ్రతుకు ఎక్కడ సమస్యగా ఉంది, ఎక్కడ సమాధానం లేదు, ఏ పరిస్థితుల నుంచి నీకు ఖాళీగా ఉంది అక్కడ, నా కుటుంబంలో ఇది సమస్య, నా కుటుంబంలో ఇది పరిస్థితి అంటే అది శూన్యంగా ఉంది. అయితే దేవుని ఉద్దేశము ఆ శూన్యం నుంచే గొప్ప కార్యం చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యము ఈరోజు నిన్ను సమృద్ధిగా దీవించగలదు. ఖాళీగా ఉన్నదాన్ని సంపూర్ణం చేయడానికి దేవుడు ఒక సంపూర్ణమైన వాగ్దానం ఇస్తే తప్ప ఆ కార్యం అక్కడ ఫలం ఆశీర్వాదం పొందుకోదు. కనుక కీర్తనల గ్రంథము ఇరవై ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదివి సహకరించండి. ముప్పై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీ బ్రతుకు మారాలంటే
ఆయన మాట సెలవీయగా
వాక్యమే మార్పుకు కారణం. చెప్పండి.
ఆయన మాట సెలవీయగా
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యం స్థిరపరచబడును.
దాని ప్రకారం ఆయన ఆయన ఆజ్ఞాపింపగానే
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ నీ బ్రతుకు మార్పుకి ఏమి కావాలంటే అమ్మా, డబ్బు నీ బ్రతుకును మార్చదు, నీ ధనము నీ బ్రతుకును మార్చదు, నీ కుటుంబము నిన్ను మార్చదు, మార్చలేదు, వ్యవస్థ ఏదీ మార్చలేదు. కానీ నీ బ్రతుకు మారాలంటే వాక్యమే మార్చగలదు. దేవుని స్తోత్రం. వాక్యమే మార్చగలదు. ఒక వ్యక్తి మార్పు కారణము వాక్యము. వినాలి. ప్రియమైన దైవ జనాంగమా, ఈ యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు చెప్తున్న మాట వాక్యం వలనే ఈరోజు నేను పట్టబడ్డాను. ఎలా వాక్యం అంటే, యూట్యూబ్ ఛానల్లో వచ్చిన ఒక దైవజనుడు చెప్పిన వాక్యమే నేను పట్టబడింది. నామకార్థంగా పడుతున్న నాకు దేవుని వాక్యంతో హెచ్చరిక మాట నాకు వచ్చింది. ఇంకా ఎన్నాళ్ళు నీ బ్రతుకు అక్కడ ఏడుస్తూ కూర్చుంటావు, ఆ కూర్చున్న చోట ఎందుకు ఆ శాపగ్రస్తమైన స్థలంలో కూర్చుంటావు, అక్కడి నుంచి లే, నువ్వు లేచితే నేను మార్గం సరళపరుస్తాను, నిలబడు అని చెప్పి దేవుడు నాతో మాట్లాడినప్పుడే కదా నేను నిలబడితే ఈ రోజు ఈ స్థలంలో వచ్చాను.
వాక్యమే మన బ్రతుకులు ఏదైనా చేయగలదు. వాక్యం అనేది మనలో పనిచేయకపోతే మనము ఇంకో వ్యక్తికి ప్రభావితంగా కనిపించు. నువ్వు లోకంలో సీఎం పిఎం అవ్వచ్చు, లేదా విలేజ్ ఊర్లో అంటే నువ్వు పెద్ద నాయకుడు అవ్వచ్చు, కానీ దేవుని దగ్గర వాక్యం అనేది నీ హృదయం లేకుండా దేవుడు నిన్ను ఒక స్థానంలో నిలబెట్టలేడు. శూన్యంలో ఆకాశాన్ని, నక్షత్రాన్ని, ఆ యొక్క సమస్తాన్ని చేసిన దేవుడు శూన్యముగా ఉన్న నీ హృదయము, నీ బ్రతుకు, నీ జీవితం మారాలంటే వాక్యం మాత్రమే సహాయం చేయగలదు. కనుక ఒకే ఒక మాటతో చూడండి, ఒకే ఒక్క మాటతో ఈ విశ్వాన్నే దేవుడు గొప్పగా ఒకే ఒక్క మాటతో ఈ విశ్వాన్ని సృజించండి అంటే కలుగును గాక. ఒక్క మాటతోనే అద్భుతమైనటువంటి సృష్టి జరిగింది. నీ బ్రతుకు అనేకులకు ఒక ఆకర్షణ కనిపించాలంటే ఆ ఒక్క మాటే చాలు. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యమే నీ బ్రతుకును మార్చగల శక్తివంతమైనది అది. కనుక ఆది కాండం ఒకటి మూడులో కూడా ఒకటి ఉంటుంది. ఆది కాండం ఒకటి మూడో వచనంలో మాట, దేవుడు వెలుగు కమ్మన పలుకుగా చాలు.
వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వెలుగుకు ముందే ఉందమ్మా అక్కడ చెప్పాలి. చీకటి ఉంది కనుకే దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞాపించాడు. అక్కడ చీకటి ఉంది, అక్కడ భయంకరమైనటువంటి పాపం ఉంది. అక్కడ ఆ చీకటి భయంకరమైన పాపము హృదయంలో ఏలుబడి చేస్తూ ఉన్న నీ హృదయాన్ని దేవుడు చూడగల దేవుడు. నీ హృదయంలో ఎంత చీకటి ఉందో దేవుడు తెలుసు. నీవు వెలుగుగా మారాలంటే ఆ చీకటి బయటికి వెళ్ళాలి. ఎలాగా? వెలుగు కమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తేనే అక్కడ వెలుగు కలిగింది. దేవుడు అనుకుంటా నీకు నువ్వు నేను వెలుగు తెచ్చుకుంటానని ఎంత ప్రార్థన చేస్తే జరగదు. దేవుని ద్వారా నువ్వు ఆకర్షించబడాలి. దేవుని ద్వారా నువ్వు ఆకర్షించబడితే నీ హృదయంలో చీకటి బయటికి వెళ్తుంది. అక్కడ వాక్యం ఏంటంటే ఏం చెప్పారు అక్కడ? వెలుగు కలుగును గాక అని పలికిన వెంటనే వెలుగు కలిగెను. మన జీవితంలో కూడా చీకటి ఉన్న పరిస్థితుల్లోంచి వెలుగు రావాలంటే దేవుడే వెలుగుని, ఆ యొక్క వరాన్ని, శక్తిని ఇవ్వాలి. వెలుగు రాకమునుపు మా బ్రతుకులేని చీకటి బ్రతుకులే. ఇక్కడ దేవుణ్ణి నమ్మిన తర్వాత నమ్మకమునుపు అమ్మ ప్రతి ఒక్కరు కూడా పాపములు, శాపములతో, భయంకరమైన విగ్రహారాధనలతో, వ్యభిచార, దొంగతనాలు, త్రాగుబోతులతో ఉన్నవాళ్ళే.
దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత నువ్వు దేవుడు ఆకర్షించి ఆయన వాక్కు అనేది ఎప్పుడైతే వెళ్తుందో, ఆయన మాట ఎప్పుడైతే వెళ్తుందో, నీ హృదయంలోంచి ఎప్పుడైతే అవకాశం ఇస్తావో దేవునికి, నీ హృదయంలో దేవునికి ఎప్పుడు స్థానం ఇస్తావో, ఏమీ లేని నీ బ్రతుకు ఆ రోజు నుంచి ఒక్కొక్క ఒక్కొక్కటిగా దేవునిగా మార్చగల దేవుడు. దేవుని స్తోత్రం. ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు రోజు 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 దినదినము దినదినము నిన్ను ఫలవర్ధమైన పరిస్థితులకు తీసుకెళ్లే శక్తివంతుడు ఈ దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక చీకటి తర్వాత వెలుగు ఉంటుంది. ఈరోజు చెప్తూ ఉన్నా, నా పరిస్థితి బాగోలేదు, మా బిడ్డల పరిస్థితి బాగోలేదు, మా కుటుంబాలు బాగోలేదంటే అది అక్కడితో ముగింపు కాదు, అక్కడితో వాళ్ళ జీవితం సరికాదు. అది దేవుని దగ్గరికి అప్పచెప్పినప్పుడు చెడిపోయిన పరిస్థితి నుంచి, మహా భయంకర శాప పరిస్థితి నుంచి అలా ఉన్నారంటే వాళ్ళని మరలా అక్కడి నుంచే దేవుడు నూతనమైన సృష్టిగా చేయడానికి దేవుడు ముందు సిద్ధపడి ఉన్న దేవుడు మన దేవుడు. దేవుని స్తోత్రం. ఒక నూతనమైనటువంటి కార్యాన్ని జరిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒక వ్యక్తి తాగుబోతుగా ఉన్నాడంటే దేవుడు దర్శిస్తే, దేవుడు ఆయన ముడితే, లేదా ప్రభువా నా హృదయం కడగండి అనే పశ్చాత్తాపడితే చీకటిలోంచి ఆ త్రాగుబోతు నుంచి గొప్ప విడుదల దేవుడు చేస్తాడు. ఈరోజు చాలామంది సరే నా బ్రతుకు అయిపోయి, చిన్న సమస్య వస్తే చాలు నేను చచ్చిపోతా అమ్మా, లేదా ఈ చోటు నుంచి వెళ్ళిపోతా. వినాలి. హాగారు శారా ఒకే ఇంట్లో ఉంటూ ఆశ్రయం పొందిన హాగారు శారా మాటలు భరించలేక పిల్లడిని పట్టుకొని బయటకు వెళ్ళిపోతుంది. దేవుని కృప పొందిన హాగారు మహాభయంకరమైన ఎండ, పసి పిల్లని పట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతుంది. కోపంలో ఆలోచన లేని పరిస్థితులు చేస్తూ ఉంటారు సహోదరు కొంతమంది. వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళకి అర్థం కాదు. దేవుడు ఒక ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఒక వ్యక్తిగా నీకు గుర్తింపు ఇచ్చాడు, ఒక తల్లిగా నీకు గర్భఫలం ఇచ్చాడు, మంచి భర్తనిచ్చాడు, ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. ఇక్కడ హాగారుని శారా మాటలను తట్టుకోలేకట ఓ బ్యాగులో బట్టలేసి ఒక బ్యా ఒక సైడు ఇష్మాయేల్ని పట్టుకొని, వాడు చిన్నపిల్లడు, పాలుతాను పిల్లడు, వాడిని పట్టుకుని మధ్య వెళ్ళిపోయింది. మంచి ఎండ అరణ్యం ప్రదేశంకి వచ్చేసింది. మహాభయంకరమైన ఎడారి ప్రాంతం అక్కడ. అది ఎండ దాహమేస్తూ ఉంది. హాగారికి దాహం, నీళ్ళు లేవు. ఆ పిల్లడు ఏడుస్తూ ఏడుస్తూ గొంతు కారిపోతున్నా, వాడతాడు ఇంకో చుక్క నీళ్ళు లేవు. అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత, ఆ పరిస్థితి చూసి అక్కడే అద్భుతంగా ఒక నీటి ఊటను దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇచ్చి నువ్వు జాగ్రత్త, మరలా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి మళ్ళీ వెళ్ళు, నువ్వు దీవించబడతావని దేవుని యొక్క హెచ్చరిక ఆగారు తీసుకుంది కనుకే అద్భుతమైనటువంటి ఆశీర్వాదం పొందుకుంది. ఈరోజు ఏ సమస్య అయినా సరే నువ్వు దేవుని వాక్యానికి లోబడకపోతే నువ్వు దీవించబడలేవు. ఒక సేవకుడు ఏదో గద్దింపన్నాడనో లేకపోతే ఇంకొక అన్నాడని అనుకున్నావంటే నువ్వు ఇంకను దేవుని మాటని నువ్వు జవదేటి వ్యక్తిగా ఉంటావు, దేవుని మాట అంగీకరించిన వ్యక్తిగానే ఉంటావు కనుక నువ్వు ఆ దీవెన పొందుకోలేవు. ఏమీ లేని నా బ్రతుకుని అనగా శారా దగ్గర పనిచేసే వ్యక్తి హాగారు. కానీ దేవుని ఉద్దేశం తన ఎడల, ఏ నీ జీవితం ఇక్కడతో కాదు, సరికాదు, నీ జీవితము ఎన్నాళ్ళు ఈ బానిస బతుకు కాదు నీది, నీకు మంచి స్థానం ఇస్తానని చెప్పి నువ్వు నమ్మకమైన బిడ్డవు కదా అని చెప్పి అబ్రహాముకి భార్యగా చేశాడు. ఎందుకంటే విషయం చెప్తున్నాను, ఏమీ లేని పరిస్థితుల నుంచే అబ్రహాం దేవుడు పిలుచుకున్నాడు. ఎలా? అబ్రహాము బొమ్మలు అమ్ముకొని పిల్లలు లేక వృద్ధాప్యం వచ్చేస్తూ ఉంది, పిల్లలు లేరు, నా బ్రతుకు శూన్యమైపోయింది, నన్ను అర్థం చేసుకున్న ఎవరూ లేరు, నా పరిస్థితి అర్థం చేసుకున్న ఎవరూ లేరని అబ్రహాము ఒక రాత్రిపూట ఆ గృహం బయట చూస్తూ పడుకొని చూస్తూ ఆకాశం చూస్తూ ఉన్నాడు. విశాలతను, ఆకాశ విశాలము దేవుడు సృష్టించిన ఆ యొక్క అద్భుతాన్ని చూస్తూ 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 ఉండగా ఆయన ఆలోచన అనేది దేవుడు గ్రహించి, అబ్రహమా నేను చెప్పు చోటుకు నువ్వు పద, వెళ్ళు అని ఒకే ఒక్క మాట చెప్పడం వలన ఆ ఒకే ఒక్క మాటకి ఆయన విధేయత చూపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరొక బిగ్గరగా చెప్తాం హల్లెలూయా. నువ్వు ఈ చోటు నుంచి వెళ్ళు, నిన్ను ఇసుక రేణువు వలె ఆకాశ నక్షత్రం వలె నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు వాగ్దానం పట్టుకుంటే కదా అబ్రహాము ఈరోజు దీవించబడ్డాడు, మన తండ్రికి పితరులుగా అని వచ్చాడు. ఆ మాటతో వినడం వల్లట అబ్రహాము మాట వినడం వల్ల అది నీతిగా ఎంచబడింది దేవునికి, నీతిగా ఎంచబడింది కనుకే అబ్రహాము ఒక చెప్పుకోదగ్గ వ్యక్తి కాదు, ఆయన గొప్ప వ్యక్తి ఏం కాదు. ఈరోజు ఇక్కడ ఉన్న నీవు కూడా నీకు పేరుంది, పలుకుబడిందని అనుకుంటున్నావు కదా, అది ఏదైనా సరే అది దేవుడు ఇవ్వకపోతే అది నీకు రాలేదు. ఇక్కడ ఉన్న మీరు కోడల స్థానంలో ఉన్నారు, కొంతమంది కూతురు స్థానంలో ఉన్నారు కదా. మీరు ఈ స్థానానికి రావడానికి, నిలబెట్టడానికి ఎవరు కారణం అంటే మీరు అనుకుంటారేమో, మా భక్తి, మా భక్తి. దేవుని యొక్క వాగ్దానం. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ వాగ్దానమే మీకు స్థిరపడింది. వాగ్దానం పట్టుకోకపోతే ప్రమాదం. ఏదో వచ్చింది ఆశీర్వాదం పొందుకోనాలి అని చెప్పేసి విడిచిపెట్టిస్తే మహాప్రమాదం. అబ్రహాం బ్రతుకులు ఏమీ లేదు, ఖాళీగా ఉన్న వ్యక్తి. అబ్రహాం బ్రతుకులు ఏం లేదు. మొదట సంతానం లేని పరిస్థితి. చెప్పండి చెప్పండి, సంతానం లేని వారు ఎంత బాధపడతారో తెలుసా మీకు? అది మహాభయంకరమైన రోద వేదన. ఇది ఏమీ లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అన్నీ ఉన్నా ఆశీర్వాద ఫలం లేకపోతే వ్యర్థం. కనుక అబ్రహాములు వేదన ఏమీ లేని నిస్పృహ స్థితిలో ఉన్నాడు ఇక్కడ ఒకటి. రెండోది, ఆయన వృద్ధాప్యంలో ఉన్నాడు. స్టెప్ బై స్టెప్ దేవుడు దీవించిన ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. ఉన్నాడు చెప్పండి, వృద్ధాప్యంలో ఉన్నాడు. వృద్ధాప్యం అంటే దేవుడు నువ్వు నీ వయసుని చూడ్డు, నీకు ఏం ఇవ్వాలనుకుంటాడో ఆ ఫలంకి వయసు సంబంధం లేదు. అద్భుతం చేయడానికి ఆయన అర్హుడు. దేవుని స్తోత్రం. శూన్యములో నుంచి అద్భుతం చేయగల దేవుడు ఒంటరిగా హీనమైన పరిస్థితి, భయంకరమైన పరిస్థితి అయిపోయింది అబ్రహాంకి. అబ్రహాం హృదయంలో వేదన ఎక్కువ ఉంది. ఆ పరిస్థితి చూసిన దేవుడు ఒకటే వాగ్దానం ఇచ్చాడు, మరలా ఏడాదికి వచ్చేసరికి నీ కుమారుడు నీకు ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇస్సాకు అనే కుమారుని దేవుడు అనుగ్రహించాడు. పిల్లలు లేరు, సహాయకులు లేరు, నాన్నవారు లేరు, పొగిడిన వారు లేరు, అన్నం పెట్టిన వారు లేరు, ఆదరించిన వారు లేరు. మహాభయంకర పరిస్థితి. ఈరోజు అబ్రహాం పరిస్థితి ఎలాగొచ్చిందంటే, ఆశ్రయించబడిన తర్వాత ఆ ఆయన కోటలో రాజుగా, కోటలోనట ఒంటెలు కూడా మోకరించిన స్థితి. అనేక మంది పని పని వాళ్ళతో, అనేక మంది సేవకులతో, అనేక మంది ప్రజలతో అబ్రహాం దీవించబడ్డాడు. ఎలా? ఏమి లేని ఒంటరిగా ఒకరోజు చుక్కలు చూసి ఆలోచించాడు కదా. అలాంటి వ్యక్తిని సమృద్ధిగా దేవుడు ఏమి లేని పరిస్థితి నుంచి అద్భుతంగా దేవుడు నడిపించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ అబ్రహాముని గొప్పగా చేసింది ఎవరు అంటే అది దేవుని వాగ్దానం. రెండోది ఇంకో వ్యక్తిని చూపిస్తాను. ఇంకో వ్యక్తి ఎవరు? యోసేపు. తెలుసా? యోసేపు తెలుసా? గుంతలో పడేస్తారు అన్నదమ్ములు. సహాయం చేసిన వారు ఎవరు లేరు. అన్నదమ్ములు ఈర్ష్య ద్వేషంతో తన తండ్రి ఎక్కువ ప్రేమిస్తాడని యోసేపు మీద కక్ష పూని పెద్ద గుంతలో పడేసి చనిపోయాడు అని చెప్పేసి వెళ్ళిపోతారు. తండ్రికి చెప్పేస్తారు, చనిపోయాడు, తమ్ముడు చనిపోయాడు. యోసేపు పరిస్థితి భయంకరం. అక్కడ ఒక లోతైన గుంతలో పడేశారు. అక్కడి నుంచి ఎవరు సహాయం చేయలేదు, సహాయం చేసిన వాళ్ళు లేరు. చూస్తూ పైన చూస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరికి అందుబాటులో లేని పరిస్థితిలో ఉన్నాడు యోసేపు. ఆ గుంతలో పడి ఏడుస్తూ ఉన్నాడు లోపల నుంచి, కింద నుంచి, అన్నయ్య కాపాడండి, నేను నమ్మిన వారు, నీ అనుకున్న వారే నేను మోసపోతారు, గుంతలు తవ్వుతారు, నా అనుకున్న వారే మీకు గుంతలు తవ్వుతారు అనుకోండి. తను నమ్మిన వారే మోసగించారు, సొంత అన్నలే మోసగించారు యోసేపుని. ఆ గుంతలో నుంచి ఏడుస్తూ ఉన్నాడు, ప్రభువా, నా దేవా, అబ్రహాము దేవా, యాకోబు దేవా, సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు లోపల నుంచి, ఆ గుంతలోంచి. దేవుడు సహాయం. ఐగుప్తు దేశానికి బా వెళ్తున్న వర్త వర్తకులు వెళ్తున్నప్పుడు ఆ స్వరం విని ఆ గొంతులో ఉన్న వ్యక్తిని తీసి ఐగుప్తు దేశానికి అమ్మేస్తారు బానిసగా. కొన్ని సమయంలో నువ్వు దీవించబడాలంటే కొన్ని శ్రమలు, ఇబ్బందులు ఉంటాయి. కొన్ని పరిస్థితులు వెళ్ళాలంటే వేదన కలుగుతుంది. కొన్ని సమస్యాత్మక పరిస్థితులు ఎదురవుతాయి. మీకు ఎవరైనా మీరు మోసపోయారో లేదో కానీ నా అనుకున్న వారు, మీ అనుకున్న వారు మీరు మోసపోచ్చినప్పుడు తెలుస్తుంది. వారి ద్వారా అరే ఎలా జరిగింది ఏంటి, వాళ్ళకి సహాయం చేస్తారనుకుంటే నన్ను ముంచేసారేంటి అని ఆలోచిస్తూ ఆ రోజు.
అయితే నీ ఎడల దేవుడు ఒక చిత్తం కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. యోసేపు యొక్క బ్రతుకులో దేవుడు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. సరే, నా జీవితం సరే, ఏదో జంతువు వచ్చిన చంపేసి తినేస్తాను అనుకున్న టైంకి కొంతమంది వ్యక్తుల ద్వారా మరలా ఫరో రాజుకి బానిసగా ఆ దేశంలో అడుగు పెడతాడు. తద్వారా అక్కడ జైల్లో కూడా కొన్నాళ్ళు ఉంటాడు. కారణం, ఒక అసత్యమైనటువంటి తప్పుడు వలన ఆయనకి బందీగా కొన్నాళ్ళు వస్తారు. కానీ ఆయన నిజాయితీ పరుడు కనుక విడుదల పొందుతాడు. విడుదల పొందిన తర్వాతను దేవుడు గొప్పగా దీవించి ఒక ప్రధానమంత్రి స్థానంలో ఐగుప్తు దేశానికి యోసేపు నిలబెట్టుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఒకవేళ దీవించబడే స్థితిలో ఉన్నావా, అనేకులు దీవెనకరంగా ఉండు. లేదు ఇంకా నా హృదయం ఖాళీగా ఉంది, లేదా నా బ్రతుకు ఇంకా హీనంగా ఉంది, లేదా నేను ఇంకా దీవెనకరంగా లేను అని అనుకుంటున్నావా, కొద్ది రోజులు ఉపయోగపడితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలోంచి వ్యక్తుల్ని మాట్లాడాను. ఈరోజు బయట ఉన్న వ్యక్తుల్ని ఇద్దరిని మీకు సాక్ష్యం పెడతాను. ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు కాదు, జాన్ న్యూటన్ అనే ఒక వ్యక్తి ఉంటారు. ఈయన బ్రిటన్